మెల్లగా మెల్లగా మెల్లగా.
జాగ్రత్తగా దిగండి సార్.
అమ్మో అమ్మో, నా కాళ్ళు పోయినీరు, నా నడుములు పోయినీరు.
మెల్లగా దిగండి సార్. మెల్లగా సార్. మెల్లగా సార్.
అమ్మో అమ్మో, చిన్నగా అటు అటు అటు.
నెమ్మదిగా నెమ్మదిగా.
ఇక్కడ ఎక్కడ ఈ స్మోకింగ్ జోన్ సూపర్ ఏంటి? వైష్ణవి ఇంటికి వెళ్తున్నాడు.
అవ్వా,
ఇదేంటి, ఏమైంది?
అమ్మో,
అదమ్మా,
బాత్రూంలో జారిపడ్డానమ్మా.
అందుకే చెప్తూ ఉంటాను మిమ్మల్ని ఎక్కువ తాగొద్దని.
తాగితే ఎందుకు పడతాను?
అతను అతను మళ్ళీ వచ్చాడు డాడీ.
ఎవరమ్మా
అత్తనే డాడీ,
డాడీయా? డాడీయా?
రోజు నా వెంట పడుతున్నాడని చెప్పానే, అత్తనే.
ఎవరమ్మా అతను? ఇతరా? ఏం బాబు, నా శిక్ష ఇంకా పూర్తిగా లేదా?
ఇప్పుడే మొదలైంది.
ఓహో, గుర్రాలకి రమ్మెందుకు పోస్తారో ఇప్పుడు అర్థమైంది. నొప్పులన్నీ గప్పులు తగ్గిపోయినాయి. ఏమంటావు?
మీ నొప్పి తగ్గిపోయింది సార్, నా నొప్పే పెరిగిపోతుంది. వైష్ణవిని ఒప్పిస్తే
ఒప్పించడానికి నేను వైష్ణవ్ ఫాదర్ని కాదు బాబు.
మందెక్కువైతే తూలి పడచ్చు, కానీ మాట తేడా రాకూడదు. పద్నాలుగేళ్ల క్రితం వైజాగ్లో ఉన్నప్పుడే మీరు వైష్ణవి ఫాదర్ అని నాకు తెలుసు. మీ నాన్నని చంపేశారని ఊరు వదిలి వెళ్ళిపోయారు.
అవును, ఈ విషయం నీకెట్లా తెలుసు?
వైష్ణవి చేతి మీద ఉన్న విష్ణు నేనే సార్.
పూర్తి దుప్పతిగా ఎక్కిందంతా దిగిపోయింది. అవును, ఈ విషయం అమ్మాయితో చెప్పావా?
చెప్పలేదండి.
ఎందుకని?
తను నాకు గుర్తుంది, తనకు నేను గుర్తున్నానో లేదో అని.
అసలు నిన్ను మర్చిపోతేనే కదయ్యా, దానికి నువ్వంటే ప్రాణం. నిద్రలో కూడా విష్ణు విష్ణు అని కలవరిస్తుంది.
అయితే ఇప్పుడే వెళ్ళి విష్ణు నేనే అని చెప్పేస్తాను.
ఆగు, తుంగభద్రలో దూకినట్టు దూకితే చాలదు. దిగువన కర్నూలు కింగ్ ఉన్నాడు. అతనే ఎర్రమనాయుడు,
వాడెవడు?
నా తమ్ముడు, వైష్ణవి కన్న తండ్రి. వాడొక పోర్టబుల్ రాక్షసుడు. చిన్న తప్పును కూడా సహించడు. ఒకసారి మైసూరారాయుడు మా వాడి చిన్న కొడుకు ప్రకాష్ కాలర పట్టుకున్నాడు.
కొడుకు
అప్పుడేం జరిగిందో తెలుసా?
నాయనా, ఆ అశోక్ గారు నా కాలర పట్టుకున్నాడని చెప్పినా పట్టించుకోలేదండి.
ఎర్రన్నాయుడు కొడుకు కాలర్ మైసూరాయుడు కొడుకు పట్టుకున్నాడని సీమలో తెలిస్తే మనమంతా సూసైడ్ చేసుకోవాలి.
పరువు పోవటం కంటే తల్లపోవటం మంచిది. తీసే మా తల్లో.
ఈడేగా అశోక్ గాడంటే నా కొడుకు కాలరీడు పట్టుకున్నాడని కాకి కబురు తేగానే తల తెప్పించినాను. చెప్పి చేయటం గూండాయిజం, చెప్పకుండా చేయటం ఫ్యాక్షనిజం. <laughs> ఇంద్రుడికి వెయ్యి కళ్ళైతే ఈ ఎర్రన్నాయుడికి వెయ్యి నొక్క కన్ను. రే ఎస్ఐ ఈడి మండెం మోటబాయి దగ్గరుంది, తీసుకెళ్లి దహనం చేసుకోమని ఈడమ్మకి అబ్బకి చెప్పావు.
సార్,
వాళ్ళిద్దరినీ కూడా వేసేద్దాం నాయనా.
వద్దురా, మా బిడ్డని ఎర్రన్నాయుడే చంపాడని ఈదుల్లో వాళ్ళు చెబుతుంటే మన గుండె ధైర్యానికి పగోళ్ళు గుండెలు బాదుకోవాలరా. ఒకణ్ణి చంపితే లక్ష మంది భయపడతారు, అందరినీ చంపేస్తుంటే బతకటానికి శ్మశానం మాత్రమే మిగులుతాదిరా. <laughs> రేయ్, ఈడి నెత్తురుతో తడిసిన ఈ బియ్యాన్ని పనోళ్ళకి పంచండి, పలవ లెక్కన వండుకుని తింటారు.
అట్టగే నాయనా.
వాడంత దుర్మార్గుడైతే రావణాసురుడి భార్య మండోదరిలాగా నా మరదలు ఉత్తమ ఇల్లాలు. భర్త చేసే అరాచకాలు నచ్చవు. కొడుకులు కూడా తండ్రి అడుగుజాడల్లో నడవడం చూసి కనీసం కూతురన్నా ప్రశాంతంగా ఉండాలని పిల్లల్ని నా ఇంట్లో పెంచుతుంది.
అయితే నేను వైష్ణవిని చిన్నప్పటి నుంచే ప్రేమిస్తున్నానని ఆయనతోనే చెప్పేద్దాం.
చంపేస్తాడు.
సార్, పడిపోతామని నడవడం మానేస్తావా? ఓడిపోతామని ఆడడం మానేస్తావా? ఫెయిల్ అవుతామని పరీక్ష రాయడం మానేస్తావా? దేశభక్తి ఉన్నవాణ్ణి సిపాయి అంటారు, ప్రేమ భక్తి ఉన్నవాణ్ణి ప్రేమికుడు అంటారు. దేశం కోసం సిపాయి ప్రాణం ఇచ్చినట్లే ప్రేమ కోసం ప్రేమికుడు ప్రాణాలు ఇవ్వడానికి రెడీగా ఉండాలి.
నువ్వు నాకు నచ్చావు.
అయితే వెళ్ళి చెప్పేస్తాను.
అరే ఆగవయ్యా బాబు, రేపు అమ్మాయి బర్త్డే, అప్పుడు చెప్పు.
అదిగో వైష్ణవి.
వైష్ణవా, పద.
విషెస్ చెప్దామా?
Hi Vaishnavi, happy birthday.
Happy birthday. Hi, happy birthday.
Happy birthday.
ఇదేంట్రా నీ డబ్బు ఖర్చు పెట్టి వాడి పేరుతో కాలేజీ మొత్తం బర్త్డే పోస్టర్స్ అంటించావు?
రే, తన్నిలా బజార్ కీడ్చినందుకు ఆ శ్రీగాడి మీద గ్రడ్జి పెంచుకుంటుందిరా వైష్ణవి లైఫ్ లాంగ్. పిచ్చోడా.
ఏంటిది?
జన్మదిన శుభాకాంక్షలు శ్రీ.
ఎవడో శ్రీగడు, పద.
నువ్వు కాదు కదా, నీలాంటి వాళ్ళు వెయ్యి మంది వచ్చినా సరే వైష్ణవిని నా నుంచి దూరం చేయలేరురా.
ఏంట్రా వైష్ణవి మీద నీకు ఎంత కోరుకుంటే మాత్రం ఇలా పోస్టర్ లాంటి అల్లరి చేస్తావురా? ఎందుకని అడిగితే కొడతావా? వైష్ణవి, వైష్ణవి చూడు.
వైష్ణవి వాడు ఏం చేశాడు?
Shut up! ఆ పోస్టర్లన్నీ నేను అతికించలేదు, అతనే అతికించాడు అని చెప్తున్నావా? ఇలాంటి వెధవ పనులు నువ్వే చేసుంటావని నాకు తెలియదు అనుకుంటున్నావా?
వైష్ణవి, నేనెవరో నీకు చెప్తే, ఇన్నాళ్ళుగా నా మనసులో దాచుకున్న నిజం చెప్తే.
ఏంటి చెప్పు.
వైష్ణవి, అసలు నేను ఎవరంటే
అన్నయ్య.
హాయ్ చెల్లెమ్మ, happy birthday.
Thank you.
Happy birthday అమ్మా.
Thank you.
నాయన నిన్ను కర్నూలు తీసుకురమ్మన్నాడు, వెళ్దాం పద.
అలాగే అన్నయ్య.
రామా. శ్రీ అంటే ఎవరమ్మా? నువ్వు ఆయన ఏమైనా ప్రేమించినావా?
చిచి, అలాంటిదే లేదన్నయ్య.
పదమ్మా.
నువ్వు వెళ్ళి బండిలో కూర్చొని వస్తా.
ఓకే.
రే అన్నయ్య, బండి రిపేర్లో ఉన్నట్టుంది, పార్ట్లన్నీ పీకి ఇంజిన్ మాత్రం ఉంచు.
రేయ్, ఎవర్రా ఇక్కడ శ్రీ అంటే?
వైష్ణవి ఎవరు కూతురో తెలిసినా?
తెలుసు. అయితే
అయితే ఏంట?
వద్దురా, ఇప్పటికే వైష్ణవికి నా మీద బ్యాడ్ ఇంప్రెషన్ ఉంది. ఇప్పుడు వాళ్ళ అన్నయ్యని కొట్టానని తెలిస్తే జీవితంలో నన్ను క్షమించదు.
ఏందిరా నీ సనుగుడు?
నిన్ను ఏందిరా నా చెల్లెలి పేరు పచ్చబడి పడిపించుకుంటావా? ఎంత ధైర్యంరా నీకు?